హాయ్ అండి, నమస్తే. Welcome to Shadrach's Kitchen. ఇవాళ మన కిచెన్లో టేస్టీ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి ఈ ఊతప్పాలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సీజన్తో సంబంధం లేకుండా ఏదో ఒక రూపంలో రోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఊతప్పాల కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒకసారి బాగా కడగండి. తర్వాత కడిగిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒకటిన్నర కప్పు నీళ్ళని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి రెండు మూడు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. రెండు మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, సగ్గుబియ్యం చాలా చక్కగా నానిపోయాయి. నానిన సగ్గుబియ్యాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. సగ్గుబియ్యంలోకి దోసపిండిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దోసపిండిని వేసుకుంటున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల దాకా దోసపిండిని వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పుకి రెండు గ్లాసుల దోసల పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. దోసపిండి వేశాక సగ్గుబియ్యం పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఊతప్పాలు. అండ్ దోసపిండి మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అప్పుడప్పుడు దోసపిండి ఇంట్లో వాళ్ళందరికీ సరిపడకుండా కొంచెమే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం నానబెట్టి ఊతప్పాలు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే అల్లం ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని మీరు ఊతప్పాలే కాకుండా చిన్న చిన్న గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. ఒంట్లో వేడి కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ పిండిలో బాగా కలిసిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మీరు ఊతప్పాలాగా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా పల్చగా అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మందంగా వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒకవైపు చక్కగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. రెండో వైపు కూడా చక్కగా కాలిన తర్వాత చూసారు కదా, సగ్గుబియ్యం ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇదే పిండితో మిగిలిన ఊతప్పాలను కూడా వేస్తున్నాను. ఇలా వన్ బై వన్ ఊతప్పాలను వేసుకొని చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే పల్లీలు చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తుంటూనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఈ సగ్గుబియ్యం ఊతప్పం పిండి మిగిలితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు కూడా వేసుకోవచ్చు. పైన సగ్గుబియ్యం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చూడగానే ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఎంత ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఈ సగ్గుబియ్యం ఊతప్పాలని ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.